ఇద్దరిలో ఏది కరెక్ట్ అనేటువంటిది ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి వార్త కూడా పూర్తిగా పార్టీ కార్యకర్తలాగా రాయడం వల్ల, ఇదివరకు మాకేంటంటే ప్రజాశక్తి విశాలాంధ్రలో ఒక్కళ్ళే కనబడేవాళ్ళు అట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని పత్రికలు కూడా ఏదో ఒక పార్టీకి తొత్తులాగా పనిచేయడం వల్ల పాయింట్స్ లేకపోయేటప్పటికి వీళ్ళకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
హ్మ్.
అని అడిగితే వీళ్ళు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు వాళ్ళకి అసలు.
అవును.
ముందు అర్థం కాకపోయేటప్పటికి రోజు jagan తిట్టడం ఒక్కటే కాన్సెప్ట్, ఎలా ముగ్గురు అవుతుంది, ఏం చేసుకున్నాడో చెప్పుకుని ఇది.
హ్మ్. హ్మ్. అదే కనిపిస్తుంది. నేననేదదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనున్నటువంటి సందర్భంలో ఈ అభివృద్ధి ఈ రంగం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఇప్పుడు కాస్త మనం ఫాలో అవుతున్నట్టున్నారు, అందుకనే మనం అన్నాక రెండు మార్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి నా పరిపాలన బాగుందని చెప్పి చెప్పండి అన్నప్పుడు ఇప్పుడు నేను అది చెప్పారు.
అది చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి.
అట్లాగే రెండోది నే మొన్న కూడా నేను అడిగా, ఎందుకని జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అంటున్నారు, ఎన్డీఏని ఎందుకు మాట్లాడట్లేదు అన్నది.
హ్మ్. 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 హ్మ్.
నిన్న ఎన్డీఏ ప్రభుత్వం అని మాట్లాడారు.
హ్మ్.
అట్లాగే వీళ్ళిద్దరితోనే మీటింగ్ ఏంది, రాష్ట్ర నాయకురాలు నచ్చదా, పురంధేశ్వరిని ఎందుకు తీసుకురారని నేను మొన్న అడిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పురంధేశ్వరిని తీసుకొచ్చారు కాబట్టి మనం ఫాలో అవుతున్నారు.
తీసుకొచ్చారు. హ్మ్.
కాబట్టి ముందు ఈ దరిద్రాన్ని వదిలి ఏం చేశాం మన టైంలో, నేను వచ్చినప్పుడు అందరికీ మీకు ఈ డబ్బులు వచ్చినాయా లేదా, మీకు అందరికీ నిరుద్యోగ భృతి వచ్చిందా లేదా, మీకు అన్న క్యాంటీన్ అన్నం దొరికిందా లేదా, అట్లాగే నా టైంలో మీ వాళ్ళల్లో పిల్లలు చాలామంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు లేదా, ఆ ప్రైవేట్ ఉద్యోగాలు నా వల్లే వచ్చినాయా, అక్కడ ఈయన మిస్ అవుతున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో రాలా, అవన్నీ హైదరాబాద్లో వచ్చినాయి.
చెప్ప హ్మ్. హ్మ్.
అక్కడ నా వల్లే అని ఇప్పుడు చెప్తే కుదరదు కదా.
మొన్న అనేసారు కదా! నాకు పడాల్సిన ఓట్లన్నీ విదేశాల్లో.